జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో పదవ రాశి అయినటువంటి మకర రాశి మిత్రులారా మీరు ఉత్తరాసాణ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలకు జన్మించిన మీరు మకర రాశి వారిగా పరిగణించబడుతున్నారు మీకు ఈ యొక్క ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నెల శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఏడున్నర శని యొక్క అవసాన దశ గత ఏడు సంవత్సరాలుగా పడుతున్నారు కదా మానసికంగా శారీరకంగా ఎలా పడుతున్నారు ఆర్థికంగా సామాజికంగా పడుతున్నట్టు అన్నింటికి ఒక ఉపశమనం చెప్పచ్చు ఈ నెల కాస్త మిశ్రమంగా ఉన్న స్థల మార్పిడి అయితే ఖచ్చితంగా ఉందండి మకర రాశి వారికి మీరు ఉన్న ఉద్యోగం వదిలేసి ఇంకో ఉద్యోగానికి వెళ్ళడం లేదా చేస్తున్న వృత్తి నుంచి ఇంకో వృత్తికి వెళ్ళడం లేదా ఉన్న ఊరు నుంచి ఇంకో ఊరికి వెళ్ళడం ఉన్న దేశం నుంచి ఇంకో దేశానికి వెళ్ళడం ఇది తథ్యం ఇందులో ఎవరు ఆపలేరు తిరోగమన శని మీకు అన్ని మేలు చేసుకుంటూ పోతాడు ఆ సమయంలో కొన్ని కొన్ని ఇబ్బందులు కూడా ఉంటూ ఉంటాయి ఈ మకర రాశి వారికి అనుకూలించదు అనుకూలిస్తుంది మిశ్రమం జాగ్రత్తగా కూడా ఉండాలి శుక్ర బుధ గ్రహంతో పాటు ఎనిమిదవ ఇంట్లో ఉంటాడు బుధుడు ఆరవ ఇంటికి తొమ్మిదవ ఇంటికి కూడా అధిపతిగా ఉంటాడు దేవగురు బృహస్పతి అంగారుకుడితో పాటు ఐదవ ఇంట్లో ఉంటూ పదకొండవ ఇంటికి చూస్తున్నాడు శుక్రుడు మరియు బుధుడు గ్రహాలు ఎనిమిదవ ఇంట్లో ఉంటారు శని రెండో ఇంట్లో తిరోగమన స్థితిలో ఉంటారు జీవనం కాస్త అస్తవ్యస్తంగా కనబడుతుందండి మకర రాశి వారికి ప్రతి పని అయినట్టే కనబడుతుంది మళ్ళీ స్టాప్ నిరుత్సాహంగానే ఉంటారు కెరియర్ హెచ్చు విపరీతంగా ఉంటుంది ఉద్యోగంలో ప్రత్యర్థులు మీకోసమే ప్లాన్ చేస్తుంటారు ఎప్పుడూ ఈ మకర రాశి వారిని కొడతామా చాలా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి ఒక అడుగు జాగ్రత్తగా వేయండి ఒక అడుగు వెనక వేయడం వల్ల మీరేం తగ్గిపోరు దానివల్ల మీకు చాలా కలిసి వస్తుంది పై అధికారం నుంచి ప్రెషర్స్ పనిచేసే చోట మిత్రులతో ప్రెషర్స్ కింద స్థాయి వాళ్ళతోనూ ప్రెషర్స్ అసాంఘిక కార్యక్రమాల దొరికి లీగల్ గా ఇష్యూస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి ఇవన్నీ కూడా ఉన్నాయి స్థాన చలనం తప్పదు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఒకటి ఉద్యోగంలో నుంచి మార్పు చెందచ్చు లేదా ఉద్యోగం కూడా వెళ్ళొచ్చు ఇలా చెప్తున్నానని బాధపడకండి జాగ్రత్త పడండి దానికి ఏ విధమైనటువంటి దారులు ఉన్నాయో అవి మీరు చూసుకోండి ఆర్థిక పరిస్థితి చాలా డిస్టర్బెన్స్ గా ఉంటుంది అందాల్సిన డబ్బులు అందదు మకర రాశి వారికి ఎందుకంటే శని తిరోగమనం కొంచెం అలా క్రష్ చేసి వెళ్తున్నాడు అన్ని మేలు జరుగుతుంది రానున్న రోజుల్లో డోంట్ వరీ ఈ యొక్క నెలనే శాశ్వతం కాదు కదా ఇంకా ఎంతో ఉన్నాయి భార్యాభర్తల మధ్య తగాదాలు మీ యొక్క వాల్యుబుల్ ఐటమ్స్ మిస్ప్లేస్ అవ్వడం లీగల్ ఇష్యూస్ కోర్టు వ్యవహారాలు ఏమైనా ఉంటే దెబ్బతినడం ఇలాంటివన్నీ ఉన్నాయి ప్రేమికులుగా ఉంటారు సరే ఈ ప్రేమికులకి బెడిసి కొట్టే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి అన్నదమ్ములు పెద్దలు అందరితోనూ తాగాలి ఏదో విధంగా దానికి కాస్త ఉపశమనం కూడా ఉంది మాస ద్వితీయంలో ఆరోగ్య మెరుగుపడుతుంది విద్యార్థులు అతి కష్టం మీద పరీక్షలు పాస్ అవుతారు మంచి చక్కటి అవకాశాలు కూడా ఉన్నాయి జ్ఞాపక శక్తి చాలా చక్కగా ఉంటుంది నిరుద్యోగులకి ఈ ఒక్క నెల వెయిట్ చేయండి చక్కటి ఉద్యోగం కూడా మీకు వస్తుంది మాసం చివర ఆప్తుల నుంచి మంచి ఫలితాన్ని పొందే అవకాశాలు బాగా ఉన్నాయి ఆరోగ్య కాస్త మధ్యస్థంగానే ఉంది అని చెప్పచ్చు పెద్దగా ఆరోగ్య సమస్యలు ఏమి ఉండదు కడుపు సంబంధిత విషయాలు ఉంటాయి రాజకీయ నాయకుడికి గడ్డు కాలం అండి చాలా గడ్డు కాలం షేర్ మార్కెట్ అస్సలు ముట్టుకోకండి ఈజీ మనీ సరే ఈజీ మనీని మకర రాశి వారు స్పెక్యులేషన్ ఈజీ మనీని వదిలేయండి వ్యవసాయదారులకి చాలా బాగుంటుంది ఐటీ రంగం వారికి స్ట్రెస్ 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 మీడియా రంగం వారికి కూడా కాస్త మిశ్రమం చెప్పొచ్చు ప్రభుత్వ రంగమైనటువంటి ఉంటారు డాక్టర్స్ ఒకే తర్వాత లెక్చరర్స్ వీళ్ళకి అందరికీ కొంచెం మిశ్రమం అని కూడా చెప్పచ్చు ఇది కూడా చెప్పచ్చు చంద్రాష్టమం ఆగస్ట్ ఐదు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు మూడు గంటల ఇరవై ఒక్క నిమిషాల మధ్యాహ్నం నుండి ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు మూడు గంటల పదిహేను నిమిషాల ఉదయం వరకు చంద్రాష్టమం ఈ రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి నలుపు లేదా బ్లూ ఎవరి యొక్క ప్రసన్నం కావాలి శని భగవాన్ యొక్క ప్రసన్నం కావాలి ఏం చేయాలి దేహిమే బుద్ధి వైశిష్ట్యం దేహిమే నిత్య యవ్వనం దేహిమే పరమానందం దేవదేవ శనైశ్వర ఆయన్ని ప్రార్థన చేయండి నీలాంజన సభాభాసం స్వామి శనైశ్వర ఇంక ఓపిక లేదయ్యా మమ్మల్ని కరుణించు మేము మానసికంగా శారీరకంగా అన్ని రకాలుగా అలసిపోతున్నాం మీరు మా పైన దయ ఉంచండి అని చెప్పి ఆ భగవంతుని ప్రార్థించి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాలయాలకు వెళ్ళి నవగ్రహాలకి శనివారం శనివారం అవకాశం ఉంటే ఒక యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి అంటే ఈ ప్రదక్షిణ చేసేస్తే తిరిగిపోతుందా అంటే ఏదైనా డొనేషన్ ఇస్తే తీరదండి ప్రదక్షిణం శరీరంతో ఒక శ్రమనిస్తే ఇస్తే ఆ భగవంతుడు కూడా కాస్త జాలి చూపించే అవకాశాలు ఉన్నాయి మనం ప్రయత్నం చేయొచ్చు అడగచ్చు ఎవరి మీకైనా కోపం ఉంది అనుకోండి సారీ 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 మనం సారీ చెప్తే వాళ్ళు తగ్గుతారు కదా మళ్ళీ వాళ్ళ దగ్గరే పోయి కొట్లాడితే వస్తుందా కాబట్టి మానవ ప్రయత్నం చేయండి మకర రాశి మిత్రులారా తస్మా జాగ్రత్త ఈ నెల మాత్రం చాలా జాగ్రత్త వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త ఏ ఒక్క షూరిటీ సంతకాలు కూడా పెట్టకండి లీగల్ ఇష్యూస్ కూడా వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి జాగ్రత్త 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 ఇన్ని జాగ్రత్తలు చెప్తున్నాను మకర రాశిన్నారా ఇంకా మీ యొక్క వయస్సు ఎంత ఉంటే అన్ని దీపాలు వెలిగించండి దేవాలయంలోకి వెళ్ళి